ఇంట్లో కూడా సీలింగ్కి అక్కడక్కడ డెకరేట్ చేసుకోవడానికి మనకి చాలా మంచి మంచి గార్లాండ్స్ కలర్ ఆప్షన్స్ అయితే చిన్నగా ఫ్యాన్సీ మోడల్లో కావాలనుకుంటే ఫ్యాన్సీ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. లోటస్ టైప్లోనే మనకి హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 70 రూపీస్కి వన్ లోటస్ మోడల్లో మనకి కౌస్ ఇచ్చారు. కౌస్తో పాటు ఇది వచ్చేసి మనకి బెల్ హ్యాంగింగ్ కూడా ఇచ్చారు. పర్ల్స్ టైప్లో కూడా మన దగ్గర హ్యాంగింగ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. పింక్, ఎల్లో, రెడ్ కాంబినేషన్లో చూస్తున్నాము. ఇది కూడా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, యూనిక్గా చాలా బాగుంటుంది చూడండి. White and yellow green combination మళ్ళీ మీరు రీయూస్ చేయొచ్చు, వాష్ కూడా చేసుకోవచ్చు. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఇచ్చారు. మధ్య మధ్యలో గణేష ఇట్లా ఫేస్ ఇచ్చి మనకి బెల్స్ హ్యాంగింగ్స్ ఫ్లవర్స్తో పాటు ఇచ్చారు. Yellow and orange combination available ఉంటుంది. 29 రూపీస్కి వన్ పీస్. హల్దీ ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఈవెంట్స్కి మనకి ఇది 99 రూపీస్కి. బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా వీల్స్ వచ్చి మనకి ఇట్లా ఎల్లో, గ్రీన్, రెడ్, వైట్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. గోల్డెన్ కలర్ బీడ్స్ ఇచ్చారు. హ్యాంగింగ్స్ ఇవి కూడా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బంతి దండలు పీస్ ఆఫ్ 5 ప్యాక్ వచ్చేసి మనకి 150 రూపీసే పడుతుంది. మనకి ఇవి వచ్చేసి మనకి 200 రూపీస్ దగ్గర ఇలా 6 ఫీట్ తోరణాలు కూడా with different different design, different different model ప్యాటర్న్స్లో available ఉంటాయి.
Welcome back to Bsmart Everyday. ఈ దీపావళి సందర్భంగా మనకు కావాల్సిన హోమ్ డెకార్ గార్లాండ్స్ కానీ ఫ్లవర్ రిలేటెడ్ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో the best ప్రైజెస్లో దొరుకుతాయి ఫ్రమ్ బిగ్ మార్ట్. ఇది వచ్చేసి మనకి చిల్కా నగర్ ఉప్పల్లో ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెరైటీస్ చూద్దాం.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం బిగ్ మార్ట్లో ఉన్నాం. మన బిగ్ మార్ట్ స్టోర్లో వచ్చేసి మొత్తం ఈ స్పెషల్ వీడియో వచ్చేసి మొత్తం గార్లాండ్స్ గురించి అండి. ఈవెంట్స్ ఏవైనా సరే, ఫంక్షన్స్ ఇంట్లో ఏవైనా సరే మంచి మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ నెంబర్ ఆఫ్ వెరైటీస్లో మనకి బ్యూటిఫుల్ గార్లాండ్స్ అయితే చూసేద్దాం. ఈ స్టోర్ లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది. చిల్కా నగర్లో అయితే ఈ స్టోర్ ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఇందిరాగాంధీ స్టాచ్యూకి అపోజిట్లో ఉంటుంది. పక్కన కేఆర్ హాస్పిటల్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియోలో ఇప్పుడు వచ్చేసి మనం గార్లెండ్స్ అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం బ్యాక్ డ్రాప్కి డెకరేట్ చేసుకోవడానికి మనకి ఇంట్లో కూడా సీలింగ్కి అక్కడక్కడ డెకరేట్ చేసుకోవడానికి మనకి చాలా మంచి మంచి గార్లాండ్స్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి 40 రూపీస్కే ఏ కలర్ అయినా సరే 40 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి చిన్నగా ఫ్యాన్సీ మోడల్లో కావాలనుకుంటే ఫ్యాన్సీ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి వచ్చేస్తుంది. ఇంకా ఇంకా కొంచెం కొత్తగా ఇప్పుడు ఇది ట్రెండీ మోడల్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి 99 రూపీస్కే వచ్చేస్తుంది. కొన్ని కొన్ని మోడల్స్ అయితేనే చూపిస్తున్నాను నేను రఫ్గా. స్టోర్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి చైన్ కట్ మోడల్లో ఇచ్చారు కదా, 149 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఈ మోడల్ చూస్తున్నట్టయితే ఈ మోడల్ వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా లోటస్ టైప్లోనే మనకి హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 70 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. 140కి పేరు వచ్చేస్తుంది. మనం ఇందాక బ్యాక్ డ్రాప్కి పెట్టుకోవడానికి చిన్న సైజ్ మనకి 40 రూపీస్లో చూసాం కదా, ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఇట్లా మనకి పింక్, ఆరెంజ్, గ్రీన్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. 60 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇట్లా లోటస్ మోడల్లో మనకి కౌస్ ఇచ్చారు. కౌస్తో పాటు ఇది వచ్చేసి మనకి బెల్ హ్యాంగింగ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇది కాకుండా కొంచెం కొంచెం వేరే లుక్లో కావాలనుకుంటే ఇట్లా పర్ల్స్ టైప్లో కూడా మన దగ్గర హ్యాంగింగ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకి పింక్, ఇట్లా వైట్, ఎల్లో కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి 129 రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా పింక్, ఎల్లో, రెడ్ కాంబినేషన్లో చూస్తున్నాము. ఇది కూడా డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది బ్యాక్ డ్రాప్కి. 79 రూపీస్కి వన్ పీస్ వచ్చేసి పడుతుంది మనకి. నెక్స్ట్ మనకి ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో బంతి హ్యాంగింగ్స్తో బెల్ తోటి ఇచ్చారు. ఇది కూడా 79 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి పింక్ కలర్ లోటస్ ముగ్గుతోటి హ్యాంగింగ్స్ ఇచ్చారు. వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్, మధ్యలో పింక్. ఇది వచ్చేసి 99 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇది కొంచెం యూనిక్గా చాలా బాగుంటుంది చూడండి. వైట్ అండ్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి 299 రూపీస్. ప్యారెట్ ఇట్లా మొగ్గ టైప్ ఇచ్చారు. ఇవన్నీ మీకు చూపించేవి ప్లాస్టిక్ కాదండి, ఫ్యాబ్రిక్తో ప్రిపేర్ అయిన గార్లాండ్స్. మళ్ళీ మళ్ళీ మీరు రీయూస్ చేయొచ్చు, వాష్ కూడా చేసుకోవచ్చు. కలర్ అనేది కూడా అసలు షేడ్ అవ్వదు. ఇట్లా పింక్ కలర్ ప్యారెట్ హ్యాంగింగ్స్ ఇచ్చారు కదా, ఇందులో వైట్ అండ్ పింక్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి 220 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. కొంచెం ట్రెడిషనల్గా కొంచెం హెవీ కలర్లో మనకి కావాలనుకుంటే ఇలాంటి గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అంటూ ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇట్లా ఈ టైప్ పింక్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది కూడా వచ్చేసి మనకి 129 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ చిన్న చిన్నగా మనకి హ్యాంగింగ్స్ కావాలి ఇట్లా ప్యారెట్ టైప్లో అనుకుంటే ఇది మాత్రం వచ్చేసి మనకి 120 రూపీస్కి పేర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి గణేష తోటి ఇచ్చారు. మధ్య మధ్యలో గణేష ఇట్లా ఫేస్ ఇచ్చి మనకి బెల్స్ హ్యాంగింగ్స్ ఫ్లవర్స్తో పాటు ఇచ్చారు. ఇందులో రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. 99 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకు తక్కువ బడ్జెట్లో మంచి ఫ్లవర్స్ అయితే చూడండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 29 రూపీస్కే. ఇందులో yellow and orange combination available ఉంటుంది. 29 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉలన్ తోటి పాంపం బాల్స్ ఇచ్చి గోల్డెన్ బీడ్స్ తోటి కింద బెల్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ పేర్ వచ్చేసి 99 రూపీస్ మాత్రమే. పేర్ వచ్చేసి 99 రూపీస్. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. హల్దీ ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఈవెంట్స్కి మనకి ఇది 99 రూపీస్కే పేరు. ఇందులో వచ్చేసి మనకి ఆరెంజ్, ఇట్లా పింక్, ఎల్లో కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. పేరు వచ్చేసి ఓన్లీ 99 రూపీస్కే. మనకి నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా వీల్స్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. మనకు ఓన్లీ మోగ్రా దండలు కావాలనుకుంటే మోగ్రా దండలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా బెల్ హ్యాంగింగ్స్ ఇచ్చారు చూడండి. ఇది కూడా మంచి సౌండ్ తోటి చాలా బాగుంటుంది. హ్యాంగింగ్ పర్పస్కి మనకి రిటర్న్ గిఫ్ట్స్ లా కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది దివాళీకి. ఇది కూడా వచ్చేసి ఓన్లీ 99 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. ఇట్లా మనకు కొంచెం లాంగ్ హ్యాంగింగ్ మోడల్స్ ఇచ్చారు. ఇది కూడా వచ్చేసి మనకి 99 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. మనకి నెక్స్ట్ మనకి ఇట్లా పిల్లలకి సంక్రాంతికి డెకోర్ చేసుకోవడానికి బంతి దండలతోటి మనకి కైట్ ఇచ్చారు. ఇలా మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్కి పేరు వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు ఈ దండలు వచ్చేసి మనకి ఇట్లా ఎల్లో, గ్రీన్, రెడ్, వైట్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 150 రూపీస్కే పీస్, రెండు పీస్ ఆఫ్ 2 పీసెస్. పేరు వచ్చేసి ఓన్లీ 150 రూపీస్. నెక్స్ట్ ఇది తక్కువ రేట్ ఇది.
నెక్స్ట్ మనకి ఇట్లా ఫోమ్ టైప్లో చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ ఇచ్చారు, గోల్డెన్ కలర్ బీడ్స్ ఇచ్చారు, హ్యాంగింగ్స్. ఇవి కూడా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. డోర్ సైడ్ హ్యాంగింగ్స్ లాగా కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్కి పేర్ వచ్చేస్తుంది. సో ఈ గార్లాండ్స్లో కూడా మనకి కొంచెం షైనీ షైనీ ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. ఇవి వచ్చేసి 250 రూపీస్ పేర్ పడుతుంది. కొంచెం ట్రెడిషనల్ లుక్లో మనం కొంచెం హెవీగా కావాలనుకుంటే మాత్రం ఈ ఫ్లవర్స్ మనకి మంచి కాంబినేషన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి 270 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. గార్లాండ్స్ అయితే చాలా కలెక్షన్ ఉందండి. అవి ఇవి అని చూపించలేము, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం కాబట్టి స్టోర్కి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. మంచి రోజెస్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో మనకి 3 కలర్ ఆప్షన్స్ ఉంది. 250 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. ఇవే కాకుండా ఇంకా ఈ టైప్లో మనకి గార్లాండ్స్ అయితే చాలా మంచి మంచి గార్లాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 200 పేర్, 250 పేర్, మనకి 300 రూపీస్ పేర్లోనే మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. మీరు స్టోర్కి దూరంలో ఉన్నారు, రాలేరు అనుకున్న వాళ్ళకి, టైం లేదనుకున్న వాళ్ళకి, లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి మాత్రం మీరు పర్చేస్ అనేది చేయొచ్చు. ఈ ఫ్లవర్స్ వచ్చేసి పైనాపిల్ మోడల్లో మనకి 129 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. కలర్ ఆప్షన్స్ అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. ఏ పీస్ అయినా 129 రూపీస్కి. నెక్స్ట్ ఈ పీసెస్ వచ్చేసి మనకి ఓన్లీ 80 రూపీస్కే వన్ పీస్ వచ్చేసి. మనకు మంచి డిఫరెంట్ డిఫరెంట్ మంచి ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి ఇట్లా పర్ల్ టైప్లో మనకి హాల్లో డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సైడ్ హ్యాంగింగ్స్లో కూడా చాలా బాగుంటుంది. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేను కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను. మన దగ్గర ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 70 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. 70 rupees one piece, 99 rupees one piece, 120, 129 రూపీస్కి వన్ పీస్ అనేది మనకి ఈ మోడల్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. సో మనం స్మాల్ సైజ్ గార్లాండ్స్ అయితే చూసాం కదా. ఇప్పుడు మనకి బిగ్ సైజ్ గార్లాండ్స్లోనే కంప్లీట్లీ ఫ్యాబ్రిక్తోనే మనకి 5 feet height, 5 feet above హైట్లో కూడా గార్లాండ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇట్లా మనకి బంతి కానివ్వండి, ఇట్లా ఫ్యాన్సీ కలర్ఫుల్ కాంబినేషన్లో కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గార్లాండ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 149, మనకి ఇట్లా 170 రూపీస్, ఇట్లా ప్లెయిన్ కలర్స్ వచ్చేసి మనకి 170 రూపీస్, 200 రూపీస్, 250 రూపీస్లోనే మనకి ఈ గార్లాండ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ చూస్తున్నాం చూడండి ఎంత బాగున్నాయో. చాలా కలర్ కాంబినేషన్లో హ్యూజ్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. మీకు బల్క్లో క్వాంటిటీ ఎంత కావాలన్నా కూడా అంత తీసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ వచ్చేసి మనకి 120 రూపీస్కే వన్ పీస్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి బిగ్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. బిగ్ సైజ్ అయితే చూస్తారు కదా, ఇవి వచ్చేసి ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కే వన్ పీస్ పడుతుంది. మనకి ఈవెంట్స్కి డెకరేట్ చేసుకోవడానికి ఇది ఇంకొక ఐటమ్ అండి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది పింక్, వైట్, పర్పుల్, బ్లూ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రెడ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. వన్ పీస్ లాగా తీసుకుంటే మాత్రం 35 రూపీస్కి పడుతుంది. ఇట్లా మనకి కంప్లీట్ ప్యాకెట్ వచ్చేసి తీసుకుంటే 30 రూపీస్కే మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 30 రూపీస్కి వచ్చేస్తుంది.
నెక్స్ట్ మనకి ఇట్లా మనీ ప్లాంట్ గోల్డెన్ కలర్వి మనకి ఇట్లా లీవ్స్ టైప్ స్ట్రింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి హోల్సేల్ 30 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. వన్ పీస్ తీసుకుంటే మాత్రం 35 రూపీస్, మంచి మంచిలాగా తీసుకుంటే 30. ఈ కలర్లో కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. కలర్లో వచ్చేసి మనకి 40 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ప్యాకెట్ తీసుకుంటే 35 రూపీస్కి వచ్చేస్తుంది. ఇప్పుడు బంతి దండలు చూస్తున్నాం చూడండి. బంతి దండలు ఇప్పుడు ఆఫీస్ పర్పస్కి, వర్క్ పర్పస్లో కావాలి, ఎక్కువ పెట్టడానికి, బల్క్లో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో ఇవి వచ్చేసి ఈ బంతి దండలు పీస్ ఆఫ్ 5 ప్యాక్ వచ్చేసి మనకి 150 రూపీసే పడుతుంది. మనకి ఇవి వచ్చేసి మనకి 200 రూపీస్కి 5 పీసెస్ ప్యాక్ వచ్చేసి పడుతుంది. నెక్స్ట్ గజమాలలు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి. గజమాలలు చూస్తున్నారు కదా, గజమాలల్లో కూడా మనకి ఇది వచ్చేసి మనకి 799 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఈ పీస్ వచ్చేసి మనకి 999 రూపీస్ పడుతుంది. ఇట్లా క్రీపర్స్ కానివ్వండి, మనకి తోరణాలు కానివ్వండి, ఇట్లా మనకి ఇంట్లో నార్మల్ జనరల్గా డెకరేట్ చేసుకోవడానికి ఇట్లా ఫ్లవర్ టైప్ క్రీపర్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. మనకి ఇట్లా ఫ్యాన్సీ మోడల్లో తోరణాలు చూస్తున్నాము. మనకి నార్మల్గా జనరల్గా ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి, మనకి ఫెస్టివల్లో డెకరేట్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఇట్లా ఈ మోడల్ అయితే 69 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులోనే మనకి గోల్డ్ కలర్ బీడ్స్ తోటి మనకి ఆకుల మీద గణేష ఇచ్చారు. ఇది వచ్చేసి ఓన్లీ 79 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది 69, 79 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 99 రూపీస్, 129 రూపీస్, 150లో నుంచి మనకి 350 వరకు ఈ తోరణాలు అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాకుండా మనకి ఫ్లవర్ టైప్ కొంచెం న్యాచురల్ లుక్ వచ్చే తోరణాలు కూడా అవైలబుల్ ఉంటాయి. మనం అవి కూడా చూసేద్దాము. ఇందులో కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మనకి లీఫ్ బంతితోటి ఆకులు ఇచ్చారు, 69 రూపీస్. నెక్స్ట్ మనకి ఇట్లా ఆరెంజ్ కలర్ ఫ్లవర్, ఇది కూడా వచ్చేసి మనకి 69 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులోనే కొంచెం బంతితోనే మనకి హెవీగా ఫ్లవర్స్ ఇచ్చారు, కొంచెం ముద్ద ముద్దగా. ఇందులో 200 రూపీస్ నుంచి ఇలా మనకి 350, 399 ఇలాంటి తోరణాలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 3 ఫీటు, 4 ఫీట్లో కాకుండా 6 ఫీట్లో కూడా అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర ఇలా 6 ఫీట్ తోరణాలు కూడా with different different design, different different model ప్యాటర్న్స్లో available ఉంటాయి. అన్ని పిక్స్ అయితే పెట్టలేమండి, మరి స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మాత్రం పెట్టండి. దాని ప్రైస్ డీటెయిల్స్ అదంతా చెప్పేస్తాము. ఇన్ కేస్ లోకల్ అయితే ర్యాపిడో బుక్ చేస్తాం. ర్యాపిడో ఛార్జెస్ అనేది మీరే పే చేసుకోవాల్సి వస్తుంది.